Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ తెలుసుకుందాము. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి నోట్సులు కానివ్వండి, డిఎస్సికి సంబంధించినటువంటి మెటీరియల్స్ కావచ్చు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి మెటీరియల్స్, అదేవిధంగా మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి నోట్స్లను అయితే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో నేను షేర్ చేయడం జరుగుతుంది. అక్కడ పీడిఎఫ్లు అన్నీ ఫ్రీగానే అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు మీకు అక్కడ అందించబడుతున్నాయి. ఫ్రీగా నేను డైలీ షేర్ చేస్తున్నాను. మీకు కావాలి ఏం నోట్స్ కావాలో నాకు మెసేజ్ చేసిన వాటికి సంబంధించిన మెటీరియల్స్ని కూడా నేను ఎప్పటికప్పుడు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో అయితే పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పటికప్పుడు అన్ని అప్డేట్స్ అక్కడ వాట్సాప్ గ్రూప్లలో నేను షేర్ చేయడం జరుగుతుంది. ఏ అప్డేట్ ఉన్నా, డిఎస్సికి సంబంధించి, టెట్కి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా మీకు ఆ వాట్సాప్ గ్రూప్లలో అయితే నేను షేర్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. మీకు అన్ని రకాల అప్డేట్స్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. ఎలాంటి ఊహాజనితమైన సమాచారం కాకుండా కరెక్ట్గా తెలుసుకొని చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. నేను నా ప్రయత్నం మీకోసం అయితే చేస్తున్నాను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అందించడానికి. కాబట్టి మీరు కూడా మాకు సపోర్ట్గా ఉండండి నా ఛానల్కి. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఊహాజనితమైన వార్తలకు కూడా ఏది కరెక్ట్ అనేది కూడా చెప్పడానికి నేనైతే ప్రయత్నం చేస్తున్నాను. మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి మన యొక్క వీడియోస్ని. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఫలితాలపై ప్రకటనపై TSPSC అయితే కసరత్తు చేస్తుంది. ఇక్కడ మీకు ఒక విషయాన్ని చెప్తున్నాను నేను. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత లైవ్ టెస్ట్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు డైలీ అటెండ్ అవ్వండి, అవి కూడా ఫ్రీగానే అందించబడతాయి మీకు. తర్వాత లైవ్ టెస్ట్లకు సంబంధించిన క్వశ్చన్స్, కీ పేపరు మీకు పీడిఎఫ్ రూపంలో నేను మళ్ళీ అందిస్తాను. మీకు ఎంతో కొంత ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నాకు తెలిసినంత వరకు హెవీ కాంపిటీషన్ ఉంది డిఎస్సికి అయితే ఖచ్చితంగా. సో ఆ కాంపిటీషన్లో నెగ్గాలి అంటే మన ప్రిపరేషన్ ప్లాన్ అనేది డిఫరెంట్గా ఉండాలి, అందరికంటే డిఫరెంట్గా చదవాలి. అందరు చదివినట్టు చదివితే అందరం అదే విధంగా చదువుతాం. కాబట్టి మనం వే ఆఫ్ అంటే రీడింగ్ అనేది మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలనేది మీరు ఆలోచించి మంచిగా ప్రిపరేషన్ చేయండి.
ఆ ప్రిపరేషన్లో మా వంతు సహాయం అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీకు గైడెన్స్ ఇవ్వడానికి మన యొక్క మిత్రుల యొక్క సక్సెస్, ఇంతకుముందు జాబ్ సంపాదించిన వారి యొక్క ఇంటర్వ్యూస్ కానివ్వండి, వాళ్ళ యొక్క సలహాలు ఖచ్చితంగా మనం తీసుకుందాం. అదేవిధంగా నోటిఫికేషన్ ఫిబ్రవరిలో అయితే వస్తుంది. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఫలితాల ప్రకటనపై TSPSC అయితే కసరత్తు చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహించి తుది కీలు వెల్లడించిన నోటిఫికేషన్లకు సంబంధించిన ఫలితాల ప్రకటనపై TSPSC కసరత్తు అయితే చేస్తుంది. ఫలితాల వెల్లడికి అడ్డంకిగా ఉన్న న్యాయ పరిపాలనపరమైన సమస్యలపై దృష్టి సారించింది. దీనిపై కొత్తగా ఏర్పాటైన TSPSC board 2 రోజులుగా ప్రత్యేకంగా సమావేశమైంది. మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అమలుపై స్పష్టత వస్తే 10,000కు పైగా పోస్టులకు భర్తీకి మార్గం సుగమం అవుతుందని భావిస్తుంది. అడ్డంకులు తొలగేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరింది. TSPSC ఫలితాలు ప్రకటించాలంటే హైకోర్టులో ఉన్నటువంటి హారిజెంటల్ వర్టికల్ యొక్క కేసు తుది తీర్పు రావాలి. ఆ తీర్పు ఏమొస్తుంది? సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో అదే తీర్పు వస్తుంది. కానీ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అడ్వకేట్స్ అంటే ఎవరైతే ఉన్నారో దాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అంటే డిలే చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం చొరవ తీసుకోవాలని నిన్న TSPSC వాళ్ళు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. తీసుకుంటే అంటే ఫోకస్ పెడితే అది ఒక 1 డేలో అయిపోతుంది. ఆ కేసు హియరింగ్ వచ్చినప్పుడే 1 or 2 హియరింగ్స్లో ఒక తుది తీర్పు ఫైనల్ జడ్జిమెంట్ అనేది వస్తుంది. ఆల్రెడీ ఫైనల్ జడ్జిమెంట్ ఒకసారి ఇచ్చారు వారు. TSPSC స్పష్టత కోసం మళ్ళీ కేసు వేయడం జరిగింది. దాని ద్వారా డిలే అవుతుంది. సో దానికి సంబంధించిన ఆ కేసు యొక్క ఫైనల్ జడ్జిమెంట్ అనేది తొందరలోనే వస్తుంది. ఈ గ్రూప్-4 కావచ్చు, JL కావచ్చు, మిగతా గురుకుల రిజల్ట్ కావచ్చు, అన్ని రిజల్ట్ మీకు ఫిబ్రవరి తర్వాతన మార్చిలన వచ్చే అవకాశం అయితే ఉంది. సో రిజల్ట్ ప్రకటించడానికి ఎన్నికల కోడ్ తోటి ఎలాంటి సంబంధం ఉండకపోవచ్చు. నోటిఫికేషన్స్ ఇవ్వరాదు. సో రిజల్ట్స్ ఇస్తే ఇవ్వచ్చును. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా 10,000 పోస్టులు అంటే దాదాపు గ్రూప్-4కు సంబంధించి 8,000 చిల్లర పోస్టులు అయితే ఉన్నాయి. మీకు టెట్ అండ్ DSC ఉంటుందా, ఓన్లీ DSC notification వస్తుందా అనేది మనకు ఈ రోజు లేదా రేపైతే తెలుస్తుంది. ఈ రోజు అయితే మనకు నేడు DEOల సమావేశం అయితే ఉంది. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో మరి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థలో మంగళవారం జరిగే సమావేశంలో విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం పాఠశాల విద్యాశాఖపై సమీక్షించనున్నారు. ఈ సమావేశానికి 33 జిల్లాల DEOలు, ఆర్జేడీలు సహా ఇతర ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. 10వ తరగతి పరీక్షలు, కోర్టు కేసులు, PM Poshan, అదేవిధంగా FLN ఉన్నతి అంశాలు ఏ ఎజెండాలో అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే వర్క్షాప్ ఉంది రేపు ఒకటి అందరితో పాటు టీచర్ సంఘాలతోటి. ఈ సమావేశం అయిన తర్వాత ఆ సమావేశంలో టీచర్స్ ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్కి సంబంధించిన దాంతో పాటు DSC, TET మీద కూడా సమీక్ష నిర్వహిస్తారు. సో టెట్ ఎగ్జామ్ గురించి కూడా రేపు సమీక్ష అంటే మాట్లాడే అవకాశం ఉంది. ఉపాధ్యాయులకు ప్రమోషన్లు టెట్ ఖచ్చితంగా కావాలి కాబట్టి సో ఆ విషయం కూడా రేపు తెరపైకి వస్తుంది. దాని తర్వాత ఆ ముఖ్యమంత్రి గారితో వీరి యొక్క రివ్యూ సమావేశం ఉంది, సమీక్ష సమావేశం ఉంది. సో ఆ సమీక్ష సమావేశంలో మనకు డిఎస్సికి సంబంధించి, టెట్కి సంబంధించిన కొన్ని సమీక్షలు అంటే చర్చలు జరుగుతాయి. సో గవర్నమెంట్ డిఎస్సి పెట్టమంటే ఓన్లీ డిఎస్సి పెడతారు. గవర్నమెంట్ టెట్ అండ్ డిఎస్సి రెండు పెట్టమంటే రెండింటి కూడా నోటిఫికేషన్ మనకు ఫిబ్రవరిలో అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఈ రోజు అయితే డిఓలతో సమావేశం ఏర్పాటు చేసుకుని అన్ని రకాల ఇన్ఫర్మేషన్ని అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించిన విషయాల్ని కూడా చర్చించనున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు జిల్లాల పునరేకీకరణకు కమిషన్ అయితే ఏర్పాటు చేస్తారని ఈ ప్రభాత వార్తలో అయితే న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు, ఫిబ్రవరి 14 నుంచి సమావేశాలు, పలు బిల్లులను ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. జిల్లాల పునర్విభజన చట్టంలో సవరణలు కూడా శాస్త్రీయతే ముఖ్యమైన సీఎం రేవంత్ అభిప్రాయం. అసెంబ్లీ నియోజకవర్గాలు ఒక్క జిల్లాలోనే ఉండేలా మార్పిడి అయితే చేస్తారంట. ఒకసారి డీటెయిల్స్ చూద్దాం ఈ జిల్లాలకు సంబంధించి. రాష్ట్రంలో జిల్లాల పునరేకీకరణ, శాస్త్రీయ కోణంలో సరిహద్దుల కల్పన దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ సమావేశంలో బిల్లుకు రెడీ అవుతుంది. అసెంబ్లీలో నియోజకవర్గం అంతా ఒకే జిల్లాలో ఉండేలా చర్యలకు శ్రీకారం చుడుతుంది. పార్లమెంట్ నియోజకవర్గాల ఆధారంగా పునరేకీకరణకు ఉన్న మార్గాలను ప్రభుత్వం పరిశీలిస్తుంది. రాష్ట్రంలో లక్కీ నెంబర్కు అనుగుణంగా అశాస్త్రీయంగా జిల్లాల ఆవిర్భావం జరిగిందని, త్వరలో నియోజకవర్గాల పరిధి ఆధారంగా జిల్లాల హద్దులు మార్పులు తెచ్చేలా ప్రభుత్వం పరిశీలిస్తుంది. మాజీ సీఎం కేసీఆర్ ఏదైతే నంబర్ ఉందో 6 కావడంతో 33 జిల్లాలు ఏర్పాటు చేశారని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే జిల్లాల పునరేకీకరణకు కమిషన్ ఏర్పాటు చేస్తారని, అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెడతారని ఈ న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. సో ఆలోచనలో అయితే ఉన్నారు, డిస్ట్రిక్ట్స్ అనేటివి కొన్ని తగ్గించాలనే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. సో ఏ విధంగా తగ్గించవచ్చు, దానికి సంబంధించిన లీగల్ ఏమన్నా ప్రాబ్లమ్స్ అవుతుందా అనే, అదేవిధంగా పబ్లిక్ నుండి వ్యతిరేకత వస్తుందా, వీటన్నిటిని ఆలోచించి చేస్తారు. సో దీనికి చాలా ఎక్కువ టైం పట్టే అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ మనకు ఏపీకి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఉంది. టెట్కు ఫిబ్రవరి 1 నుంచి దరఖాస్తులు అయితే తీసుకుంటారు, అక్కడ తీసుకుంటున్నారు. విడివిడిగా టెట్ డిఎస్సి నిర్వహణకు ప్రతిపాదన. త్వరలో డిఎస్సిలో 6000 పోస్టుల ప్రకటన అయితే చేస్తారు. వీరకు ఎల్లుండి నుంచి టెట్ అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు ఏపీలో. ఇక్కడ ఒక విషయం ఏంటంటే వీళ్ళకి టెట్ పెట్టి డిఎస్సి కూడా పెడుతున్నారు. కాబట్టి కామన్గా నాకు తెలిసినంత వరకు ఇక్కడ కూడా టెట్ పెట్టి డిఎస్సి పెట్టే అవకాశమే కనిపిస్తూ ఉంది. టెట్ ఆన్లైన్లో పెట్టి 15 డేస్లో రిజల్ట్ ఇస్తారు. తర్వాత ఆటోమేటిక్గా డిఎస్సికి సంబంధించిన షెడ్యూల్ ఉంటుంది. అంటే డిఎస్సి అప్లికేషన్ షెడ్యూల్ అదొక 10-15 డేస్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మీరు మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ వేసి మళ్ళీ 3 మంత్స్ టైం ఇస్తారు, అలా ఏముండదు. మన దగ్గర వస్తే టెట్ డిఎస్సి రెండు కలిపి వచ్చి టెట్ ఎగ్జామ్స్ డేట్ అనౌన్స్ చేస్తారు. టెట్ ఎగ్జామ్ అయ్యి రిజల్ట్ వచ్చిన 10-15 డేస్ తర్వాత డిఎస్సికి సంబంధించిన షెడ్యూల్ అయితే మనకు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏదైతే ఏపీలో చేస్తున్నారో అదేవిధంగా ఇక్కడ కూడా చేసే అవకాశం అయితే ఉంది. ఒకసారి ఏపీకి సంబంధించి క్లియర్గా దీనిలో ఒకసారి చదువుదాం మనము. ఉపాధ్యాయ అర్హత పరీక్ష డిఎస్సిని విడివిడిగా నిర్వహించాలని అక్కడ ప్రభుత్వం నిర్ణయించింది. టెట్కు ఫిబ్రవరి 1 నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. దరఖాస్తుల ఆధారంగా పరీక్షల షెడ్యూల్ నిర్ణయిస్తారు. దరఖాస్తులు భారీగా వస్తే పరీక్షల నిర్వహణకు 15 రోజులు పట్టే అవకాశం ఉంది. టెట్తో పాటే 10-15 రోజులు అటు ఇటుగా డిఎస్సికి దరఖాస్తుల స్వీకరణ, పరీక్షల నిర్వహణ చేపట్టాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. ఈ మేరకు డిఎస్సిలో 6,000 పోస్టులకు భర్తీ చేసేందుకు ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు పంపింది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ టెట్ డిఎస్సికి ఈ నెల 31న జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలపనున్నారు. అనంతరం షెడ్యూల్ ప్రకటిస్తారు. మొదట టెట్ నిర్వహించి ఫలితాలు ఇచ్చిన తర్వాత డిఎస్సి పరీక్ష నిర్వహిస్తారు. డిఎస్సిలో టెట్ మార్కులు 20% వేటేజీ ఉంటుంది. టెట్ డిఎస్సిలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించనున్నారు. ఇక్కడ చూసుకోండి, టెట్ నిర్వహించి ఫలితాలు ఇచ్చిన తర్వాత డిఎస్సి పరీక్ష నిర్వహిస్తారు. ఇక్కడ కూడా మన దగ్గర కూడా టెట్ ఎగ్జామ్ నిర్వహించి ఫలితాలు వచ్చిన తర్వాత డిఎస్సికి సంబంధించిన అప్లికేషన్ ఉంటుంది. అది తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీకు డిఎస్సికి సంబంధించిన ఎగ్జామ్ ఉండొచ్చు. సో ఈ విధంగా కూడా చేసే అవకాశం ఉంది. ఈ విధంగా కూడా ఆలోచనలు అయితే ఉంది ప్రభుత్వము. మనకు ఒక 2-3 డేస్లో దీనికి సంబంధించి క్లియర్గా వస్తుంది. మీకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఫిబ్రవరిలో ఖచ్చితంగా వస్తుంది. ఫిబ్రవరిలో తెలంగాణలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. మరి దీంతో పాటు టెట్ నోటిఫికేషన్ వస్తుందా లేదా అనేది మనకు 2-3 డేస్లో తెలుస్తుంది. టెట్కి సంబంధించి మీకు ఎగ్జామ్, డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ మాత్రం ఖచ్చితంగా మీకు మే జూన్లలోనే ఉంటుంది. ఎందుకు అంటే మార్చ్ ఏప్రిల్లో ఎలక్షన్ కోడ్ ఉంటుంది. పెట్టాలి అనుకుంటే మేలో లేదా జూన్లో ఆ టైంలోనే మీకు డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చిన మినిమం 3 మంత్స్ అయితే మీకు టైం అయితే ఉంది. మ్యాక్సిమం ఒకటి ఎక్స్టెండ్ అయితే కావచ్చు, కానీ 3 మంత్స్ అయితే ఖచ్చితంగా టైం ఉంటుంది. మీరు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ 100% ఫిబ్రవరిలో రాబోతుంది. అక్కడ ఏపీలో చూడండి, వాళ్ళకు ఇచ్చినటువంటి టెట్కి సంబంధించిన ఉత్తర్వులలో ఇంతకుముందు ఇంటర్మీడియట్లో 50% ఉంటే ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులకు 40% ఉంటే దాన్ని 40%కి అయితే కుదించడం అంటే తగ్గించడం జరిగింది. దీన్ని ఒకేసారిగా అనుమతించింది. గత ప్రభుత్వం 2018లో చివరిసారిగా డిఎస్సి నిర్వహించారు. అప్పుడు 7,902 పోస్టులు ఉంటే 6,08,000 దరఖాస్తులు వచ్చాయి. గతంలో ఎస్జిటి పోస్టులకు బీఈడీ చేసిన వారికి అర్హత కల్పించినందున ఈ పోస్టులకు డిఎస్సి టెట్ కలిపి 100 మార్కులు నిర్వహించారు. కానీ టీజీటీ వారికి ఆంగ్ల భాషలో స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించారు. ఈసారి టెట్ డిఎస్సి విడివిడిగా నిర్వహిస్తారు రాష్ట్ర ప్రభుత్వం అక్కడైతే భావిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ యొక్క ఇంటర్మీడియట్ సంబంధించిన డిగ్రీకి సంబంధించిన పర్సెంటేజ్ని అయితే తగ్గించడం జరిగింది. 40%కి అయితే తగ్గించడం అయితే జరిగింది. ఎవరికి? ఎస్సీ ఎస్టీ బీసీ పిఎస్సి అభ్యర్థులకు డిగ్రీలో అర్హత మార్కులు 40%గా ప్రకటించింది డిగ్రీ అండ్ ఇంటర్మీడియట్లో.
సారీ, డిగ్రీలో. ఇంటర్లో ఏమో 50% ఉన్న వాటిని 45%కి అయితే తగ్గించడం జరిగింది. అది ఏపీకి సంబంధించిన న్యూస్ ఇది. సో మనకు కూడా పెట్టే అవకాశం అయితే ఉంది TET and DSC exam. DSC exam DSC notification అయితే వస్తుంది, ఎగ్జామ్ మే జూన్లో. ఒకవేళ TET exam notification, TET DSC ఒకేసారి నోటిఫికేషన్ ఇస్తే టెట్ ఎగ్జామ్ అంటే మీ యొక్క డిఎస్సి ఎగ్జామ్ కొద్దిగా లేట్ అవుతుంది. టెట్ ఒకవేళ మేలో పెడితే మీ డిఎస్సి <clears throat> June జూలైలో వరకు ఎక్స్టెండ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మనకైతే ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ ఈ విధంగా ఉంది. డిఓల సమావేశం ఈ రోజు అవుతుంది. మళ్ళీ రేపు అందరు టీచర్ సంఘాల యొక్క సమావేశం రేపు అవుతుంది. ఆ సమావేశం తర్వాత టెట్ పై, డిఎస్సిపై ఒక క్లారిటీ వస్తుంది. దాని తర్వాత ప్రభుత్వం దగ్గర రివ్యూ మీటింగ్ ఉంది. ఆ రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత మనకు వెంటనే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఫిబ్రవరి థర్డ్ వీక్ లోపే జరుగుతాయి. ఫిబ్రవరి థర్డ్ వీక్ తర్వాత ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తా. ఎన్నికల కోడ్ లోపే నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి కాబట్టి అదేవిధంగా TSPSC అయితే జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. వాళ్ళు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసే దానికి వాళ్ళైతే కసరత్తు చేస్తున్నారు. తొందరలోనే మీకు ఫిబ్రవరిలో TSPSC నుండి ఒక జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఎగ్జామ్స్ అయిన వాటికి రిజల్ట్ కూడా తొందరలోనే వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మనకు ఇంకేం అప్డేట్స్ ఉన్నా నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. Thank you, thank you so much.